హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీప్తి మాకినేని.
నా పేరు సతీష్.
ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాం కెమెరా ముందుకి. సో ఈ రోజు మన టాపిక్ వచ్చి యాక్చువల్గా ఈ వీడియో అయితే నేను ఆల్రెడీ థంబ్నైల్ కానీ కంటెంట్ కానీ ఎప్పుడో ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ లైక్ జూన్ టైంలో చేయాల్సింది ఇంత లేట్ అయింది. ఇప్పుడు కూడా ఎందుకు చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ ఎందుకు వచ్చింది అంటే,
రీసెంట్గా పేపర్లో కొన్ని ఆర్టికల్స్ చదివానండి. ఆ ఆర్టికల్స్ చదవడంతో పాటు మన ఎవరైతే మన తెలుగు వాళ్ళు ఉన్నారో, తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చాలా మందితో మాట్లాడితే చాలా కొత్త విషయాలు, ఆశ్చర్యమైన విషయాలు తెలిసినాయి.
ఇండియాలో
అందు గురించి ఇది అసలు this is the right time అనిపించి చేయడం జరుగుతుంది.
చెప్పాలి అంటే వాళ్ళతో మాట్లాడిందని ఓహో ఇలా అనుకుంటున్నారా ఇండియాలో జర్నీ గురించి, అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇద్దాము అనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నామండి. ఈ వీడియోని 2 పార్ట్స్గా డివైడ్ చేద్దాము. ఫస్ట్ పార్ట్ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి అనేది ఒక పార్ట్.
యా,
సెకండ్ పార్ట్ ఆల్రెడీ ఇక్కడ ఉండి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దామండి.
ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు?
So let's get into the video.
అమెరికాలో జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల కానీ, అక్కడ రూలింగ్ గవర్నమెంట్ ఏవైతే డెసిషన్స్ తీసుకుంటుందో దానివల్ల వీసాస్ ఇష్యూస్ వల్ల చాలా మంది చాలా ఈ జర్మన్ గవర్నమెంట్ వెళ్ళి ఇండియన్ గవర్నమెంట్ ఏదో అప్రోచ్ అయ్యి we need a lot of people here అని చెప్పి చాలా మంది ఇక్కడికి మేము తీసుకొని వస్తాము, చేసేస్తాము, అది ఇది అంటున్నారు కదండి.
Visas గురించి అంటే చాలా న్యూస్ పేపర్స్లో కూడా అసలు ఇంటర్నెట్ ఓపెన్ చేసిన
అసలు లీడింగ్ తెలుగు డైలీస్ కూడా ఇవే రాస్తున్నాయి తెలుగులో, GERMANY పిలుస్తోంది రా, వచ్చేయండి, బయలుదేరేయండి అనేసి.
అసలు ఫుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేసి.
అంటే ఇవన్నీ చూసి యా, ఇక్కడ ఆపర్చునిటీస్ 2 టైప్స్ అండి. ఒకటి బ్లూ కాలర్ జాబ్స్, ఇంకోటి వచ్చి మన technical jobs, white collar jobs.
White collar.
Here ఎంత బాగా స్పెసిఫై చేసినా కూడా బ్లూ కాలర్ జాబ్స్ వాళ్ళని ఎక్కువ రమ్మని చెప్తోంది జర్మన్ గవర్నమెంట్, ఎందుకంటే వాళ్ళకి రిక్వైర్మెంట్.
అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ న్యూస్ ఆర్టికల్స్లోకి వెళ్ళి కంటెంట్ చదవట్లేదు. గవర్నమెంట్స్తోనూ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్, ఆంధ్ర గవర్నమెంట్తోనే ఈ government they have some understanding, like వాళ్ళని ట్రైన్ చేసి లాంగ్వేజ్ పరంగా, ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, వాళ్ళు స్పెసిఫిక్ సర్టిఫికేషన్ చేస్తే వాళ్ళని గవర్నమెంట్ వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది.
MOU
సో ఆ సెక్టర్ అంటే mostly blue collar job like nursing కానీ, ఈ ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబింగ్ కానీ
ప్లంబింగ్ వాళ్ళు కానీ they really have high demand, వాస్తవం, దాంట్లో ఎటువంటి ఇది లేదండి. కానీ ఆ జాబ్స్లో ఎవరన్నా రావాలనుకుంటే మీకు తెలుగు ఎంత బాగా మాట్లాడగలుగుతారో, ఎంత బాగా రాయగలుగుతారో, ఎంత బాగా చదవగలుగుతారో, జర్మన్ కూడా మీరు అదే చేయగలగాలి. You should be highly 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 qualified in German. అప్పుడే మీకు ఇక్కడ ఆపర్చునిటీ ఉంటుందండి. ఏదో జర్మన్ పై పైన మాట్లాడేసి అట్లయితే కుదరదు. ఖచ్చితంగా జర్మన్ లాంగ్వేజ్ C1 level కనీసం నేర్చుకోవాలి, మినిమం. అంత బాగా జర్మన్ నేర్చుకోగలిగితే there are better opportunities, no doubt about it.
ఆ స్కేల్లో, ఆ సెక్టర్లో, I mean ఆ స్కోప్లో అయితే ఆపర్చునిటీస్ ఫుల్గా ఉన్నాయి. శాలరీస్ కూడా మినిమం వేజ్ GERMANYలో మీకు ఇప్పుడు 14-15 యూరోస్ ఉందండి, పెంచారు ఇప్పుడు.
16.01 Bavaria land స్టేట్లో. యా,
సో మీకు మినిమంగా కూడా శాలరీ ఇండియా కన్నా కూడా ఇక్కడ బాగానే వస్తుంది.
అసలు ప్లంబర్స్ లేకపోతే మన ఎలక్ట్రీషియన్స్ లేకపోతే నర్సెస్ ఇండియా సాలరీస్ తో అసలు వాళ్ళని కంపేర్ చేయొద్దండి. You Will be ఇంకా మీకు ఆర్లీ బేసిస్ ఆర్లీ మీరు కానీ స్కిల్డ్ వర్కర్ అంటే ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
yeah!
లైక్ మీరు ఇంచుమించు ఒక IT professional లో 70-80% సంపాదించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి if you are well trained and well ఇది అది ఒక సెక్టర్.
ఎగ్జాక్ట్లీ. yes. కాకపోతే లాంగ్వేజ్ అనేది మీకు నేర్చుకోగలుగుతాను, నేను లాంగ్వేజ్ మాట్లాడగలుగుతాను అన్న ఒక కాన్ఫిడెన్స్ కనుక ఉంటే ఆ సెక్టర్ గురించి అయితే మేము టచ్ చేయదలుచుకోవట్లేదు ఈరోజు వీడియోలో. మెయిన్ వైట్ కాలర్ జాబ్స్. ఇక్కడ ప్రస్తుతం అయితే పరిస్థితి ఫుల్గా జాబులు పోతున్నాయండి.
అసలు ఎందుకంటే ఇట్స్ దారుణంగా ఉంది, డైరెక్ట్ గా చెప్పేస్తాను, దారుణంగా ఉంది ప్రస్తుతానికి.
యాహ్! యెస్.
గత 2-3 క్వార్టర్స్ గా GERMANY నెగిటివ్ రిజల్ట్స్ చూపిస్తా ఉంది. ఆటోమొబైల్ సెక్టర్ బాగాలేదు, ఎలక్ట్రికల్ సెగ్మెంట్ బాగాలేదు, ఏదో IT సెగ్మెంట్ ఎవరితో మాట్లాడినా
ఎవరితో మాట్లాడినా కూడా లైక్ అందరూ ఏ కంపెనీలో ఎవరు మాట్లాడినా కూడా అందరూ చెప్పేది ఏంటంటే ఫుల్గా ఫైర్ చేస్తున్నారు. Because of business జరగకపోవడం వల్ల కొన్ని కంపెనీస్ సస్టైన్ అవుతున్నాయండి.
యా
బట్ మెజారిటీ ఉద్యోగం పోతే మళ్ళీ ఉద్యోగం రావడానికి 6 నెలలు కూడా వెయిట్ చేసిన వాళ్ళు తెలుసు అనమాట నాకు. ఇప్పుడు మీకు 6 మంత్స్ జాబ్ రాలేదనుకోండి, you have to leave in certain visa PR అయితే 1 ఇయర్ దాకా మీకు గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది అనమాట.
yes
సో ప్రస్తుతానికైతే జాబ్ సీకర్ వీసా పైన ఇక్కడ ఉద్యోగం చేయడానికి రావటానికైతే మేమైతే రికమెండ్ చేయమండి. మీకు అక్కడి నుంచి కనుక జాబ్ ఆఫర్ ఉంది అనుకోండి ఇక్కడ.
మీరు అక్కడ ట్రై చేసుకొని అక్కడ మీరు ఇండియాలో ఉండంగానే మీకు ఎవరైనా జాబ్ ఆఫర్ ఇస్తే అప్పుడు కూడా మీరు ఒక్కళ్ళే రండి, ఫ్యామిలీని అక్కడ పెట్టి రండి, సర్కమ్స్టాన్సెస్ని అర్థం చేసుకోండి, వాటిని మీరు గోత్రూ కండి.
ఎస్. అంటే జాబ్ కాంట్రాక్ట్ రాగానే మీకు ఉద్యోగం వచ్చినట్టు కాదు కదండి. 6 మంత్స్ ప్రొబేషన్ ఉంటుంది. దాన్ని మీరు సస్టైన్ అయ్యి ఓకే ఇది నేను చేయగలుగుతాను, ఈ కంట్రీ బాగుంది, నేను ఉండగలుగుతాను అనుకున్నప్పుడు మీ ఫ్యామిలీని తీసుకురావడంలో ఒక అర్థం ఉంది. కానీ మీరు మొత్తం ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి మీరు మీ జాబ్ రకంగా అడ్జస్ట్ అవుతూ లాంగ్వేజ్ నేర్చుకుంటూ నరకం అయితే చూస్తారండి.
చుక్కలు. మళ్ళీ అట్ the same time మీకు కానీ పిల్లలు ఉంటే if the kids are studying 5th and above, దయచేసి మీరు వచ్చి మీ ఇక్కడ పరిస్థితులు గమనించి ఆ తర్వాత పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీని తీసుకొని వచ్చి వాళ్ళు జర్మన్ ఏమాత్రం నేర్చుకుంటున్నారు 1 ఇయర్లో మీ అబ్బాయిను అక్కడ జర్మన్ కోర్స్ స్టార్ట్ చేయమనండి, అమ్మాయిను అబ్బాయిను మీ కిడ్స్ని, వాళ్ళు ఎంత మాత్రం ప్రోగ్రెస్ అయినారు. ఎందుకంటే స్కూల్ మీరు పబ్లిక్ స్కూల్కి పంపించాలనుకుంటే మాత్రం పిల్లలకి జర్మన్ బాగా రావాల్సిందే అండి వాళ్ళకి, ఎందుకంటే everything will happen in German from there. And ఇంకా వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు.
యా. యా.
సో మీరు చాలా మంది ఏమంటున్నారంటే మమ్మల్ని, మీరు వచ్చి జర్మనీలో ఉండి చాలా హ్యాపీగా ఉంటున్నారు, మీరు ఎవరిని రావద్దు అంటున్నారు అనేవాడు బోల్డ్ అనుకుంటాడు. కానీ ఇక్కడికి వచ్చి అనుభవించే కష్టాలు మీరే. మేము ఇప్పుడు మా గురించి అనుకునేవాడు వాడు ఏమన్నా అనుకోని we don't care. ఆడికి విషయం తెలియక ఆడికి ఏం చెప్పాలో తెలియక ఇవన్నీ చెప్తా ఉంటాడు ఆడు. వాళ్ళు సమ్ వేస్ట్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళ గురించి మనం మాట్లాడద్దు.
కొంతమంది <laughs>
కానీ మీరు ఆడేయడం మేము చెప్పాడు కదా అని ఆడికి తలొంచి కానీ మేము ఈ విషయం చెప్పలేదు అనుకోండి, మీకు ఆడు బానే ఉంటాడు, మేము బానే ఉంటాం, మీరు ఇబ్బంది పడతారు for definitely.
Shashi, end of the day మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము అంటే Circumstances, how we came and then how we sustained. ఒక టైంలో వెళ్ళిపోదామని కూడా అనుకున్నాము. అవి దాటి నిలబడ్డాం కాబట్టి ఉండగలిగాం.
ఇప్పుడు కూడా ఏదో పర్మనెంట్ గా ఉండాలనుకోవట్లేదు కదా, ఇంత జరిగినా కూడా.
సో ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు.
చూడండి.
ఈ మధ్య లోకల్కి, ఇది ఈ మధ్య కాదండి, ఇయర్ స్టార్టింగ్లో ఒకరు అడిగినప్పుడు, ఫేస్బుక్ ఒక కమ్యూనిటీలో అడిగినప్పుడు కింద చాలా మంది కామెంట్స్ చేశారనమాట. నేను వాళ్ళని ఆ కామెంట్స్ కూడా కింద నేను స్క్రోల్ చేస్తాను ఈ వీడియో మేము మాట్లాడుతున్నంతసేపు. ఎందుకు ఇక్కడ, ఓకే మనం వచ్చింది ఉద్యోగము, ఫ్యామిలీని తీసుకొచ్చాము, బట్ స్టిల్ ఎంతమంది హ్యాపీగా ఉన్నారు మా కమ్యూనిటీలో?
యా, ఎంతో కొంత సెటిల్ అయినాము, బానే ఉన్నాము.
నేను తెలుగు కమ్యూనిటీలో చూస్తున్న వాళ్ళల్లో ఓకే శాలరీ ఉంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంది, good. But on top salary కూడా ఏం గ్రేట్ శాలరీస్ ఏం కాదండి. On top there are many factors which is bothering us. అయినా కూడా ఉంటున్నాము. కాకపోతే 80% of the people are not happy.
ఎందుకు ఉంటున్నామంటే అండి, పిల్లల ఎడ్యుకేషన్ కరెక్ట్గా మిడ్లో ఉంది.
Yeah.
అయితే ఇప్పుడు మా అబ్బాయి తీసుకుంటే 10th లో ఉన్నాడు, అటు రాలేము, ఇక్కడే ఉండాలి కాబట్టి అదే మేజర్ ఫ్యాక్టర్.
Yes.
పిల్లల ఎడ్యుకేషన్ ని తగులుకో ఉన్నారు కాబట్టి ఇప్పుడు జర్మన్ స్కూల్లో చదివించే పిల్లలు, ఐదర్ ఇంగ్లీష్ స్కూల్కి పంపించే పిల్లలు అయినా కూడా మధ్యలో ఉన్నారు వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ లో. సో ఏ డెసిషన్ మన మధ్యలో తీసుకోలేము కదా, తిరిగి వచ్చేయడమా లేదంటే ఇంకొక చోటకి వెళ్ళడమా అనేది. That's the only reason.
Yeah! And also ఫోర్త్ గ్రేడ్ పైన గనక వచ్చేసి ఇక్కడ పబ్లిక్ స్కూల్స్‌లో గనక స్కూల్స్‌లో సెటిల్ అయిపోయిన తర్వాత వాళ్ళని డిస్టర్బ్ చేయడం అనేది చాలా కష్టమండి.
ఎన్ని facilities ఉన్నాయి ఇక్కడ.
మాకైతే ఫర్ ఎగ్జాంపుల్ సిద్ ఇంటర్నేషనల్ స్కూల్‌కెళ్తాం. ఇన్ కేస్ మేము ఇండియా వెళ్ళిపోయినా కూడా ఇంటర్నేషనల్ స్కూల్ కంటిన్యూ చేయొచ్చు. కానీ పబ్లిక్ స్కూల్స్ ఎవరైతే తగులుకుంటారో వాళ్ళ పరిస్థితి ఏంటంటే నచ్చకపోయినా, ఏమున్నా కూడా ఇంకా ఇక్కడ లాక్డ్ అంతే. అట్‌లీస్ట్ ఫర్ 12th grade దాకా వాళ్ళు బీటెక్ వచ్చే వరకు కూడా ఇంకా వెళ్ళలేని పరిస్థితి వచ్చేసిద్దండి ఫిఫ్త్ గ్రేడ్ దాటిన తర్వాత. సో ఎవరైతే డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నారో, వెళ్దామా ఉందామా అనుకునే వాళ్ళు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వచ్చేది కూడా, వచ్చేటప్పుడు కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ రావటమే బెటర్ అనమాట.
సో
తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి నచ్చిద్ది, కొంతమంది ఇవన్నీ సిచ్యువేషన్స్ వాళ్ళు దాటి వెళ్ళగలుగుతారు. They are fine with next point వీడియోలో ఏవైతే రీజన్స్ కొంతమంది వెళ్ళిపోదాం అనుకుంటున్నారో ఆ రీజన్స్ వాళ్ళకి రీజన్స్ అవ్వకపోవచ్చు.
యా, ఇది అందరికీ అప్లికబుల్ కాదండి. కొందరు వీటిని అడ్జస్ట్ అయిపోయి ఉండేవాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి కొందరు పేరెంట్స్ వాళ్ళ పిల్లలు 7th grade లో వచ్చి జర్మన్ నేర్చుకొని ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నారు. See, it's not for everybody, అందరినీ ఒకేలాగా చూడలేం. But most of the people కి మీరు చేసుకోగలిగితే వెల్ అండ్ గుడ్, చేయలేకపోతే మీకే ఇబ్బంది కాబట్టి అని చెప్పడము.
సో ఇప్పుడు చూద్దాం అసలు ఏంటి ఆ పాయింట్స్ ఏంటి, ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు సెటిల్ అయిపోయి ఎంత కొంత జాబ్స్లో సెటిల్ అయ్యి ఉన్న వాళ్ళు ఎందుకు ఇండియా తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు at some stage, what were their valid points అనేది అయితే చూద్దామండి.
At some stage. Yeah,
ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీకు నేను పాత వీడియోస్లో కూడా చెప్పుంటాను, అసలు ఇన్సూరెన్స్ ఉంటుంది ఇక్కడ మనకి, అసలు ఏదైనా ఫ్రీ, అసలు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే మన చేతిలో నుంచి రూపాయి కూడా పే చేసే పని లేదు అని చెప్పాను.
వాడు వైద్యం చేస్తే కదా మనం పే చేయడానికి.
<laughs> సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉంది.
నేను బాగా చెప్తున్నా ఇంకా.
బట్ అది మనకి ఎంత యూజ్ అవుతుంది అనేది కూడా ఒక పాయింట్ అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాలేదు అంటే నార్మల్ సిచ్యువేషన్స్ లైక్ మీరు ఇంకా బ్రతికే ఉన్నారు, చావలేదు, చావు బ్రతుకుల మధ్య లేకుండా జీవితం ఇలా సాగుతున్నప్పుడు ఏవో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్కి అయితే ట్రీట్మెంట్ అయితే ఉండదండి. <laughs> డాక్టర్ అయితే ఏం లేదు నీకు అంటే ఎంతమంది ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ పెయిన్స్, ఏదో ఒక పెయిన్తో డాక్టర్ దగ్గరకు వెళ్తే one thing they only say is everything is fine.
<laughs> అంటే అంటే తను ఎట్లా ఎట్లా చెప్పదలుచుకున్నామంటే, నాకు జ్వరం వచ్చిందండి. నాకు ఎందుకు జ్వరం వచ్చింది? నాకు 2, 3 రోజులుగా తగ్గట్లేదు. అరే డాక్టర్ దగ్గరికెళ్తే ఏదైనా ఒక మాత్ర ఇస్తే కొంచెం మనం రిలాక్స్ అయ్యి, ఎందుకంటే ఇక్కడ మనం ఉద్యోగాలు చేయాల్సిందే. మన మన పనులు మనం చేయాల్సిందే కదా! దానివల్ల మనకి ఇరిటేషన్‌గా ఉండి డాక్టర్ దగ్గరికెళ్తే ఆడి కోసం ఒక అపాయింట్‌మెంట్ కోసం ఒకరోజు వెయిట్ చేసి, లేకపోతే ఆడి దగ్గరికెళ్ళి ఒక 3 గంటల సేపు కూర్చొని వెయిట్ చేసి, అంత వెయిట్ చేసి ఆడి దగ్గర "you are fine, absolutely fine. Just go take some rest" అనేస్తాడు. ఇలా చిన్న ప్రతి దానికి take some rest unless and until మీకు ఎమర్జెన్సీ అయ్యి కాలో, చెయ్యో, కన్నో ఇరిగి ఏదన్నా కాలు విరిగి మేము ఎమర్జెన్సీకి పోతే అప్పుడు వైద్యం బాగా చేస్తారు. No doubt.
Yeah.
కానీ డే టు డే మన డే టు డే యాక్టివిటీస్‌లో మనకి ఏదైనా చిన్న మిషాప్ జరిగి ఏదైనా కొంచెం నలతగా ఉన్న అట్లాంటి వాటికి మాత్రం హెల్త్ కేర్ సతాయించేస్తున్నారు. సమ్ టైమ్స్ ఎమర్జెన్సీలో కూడా వెళ్ళి వెయిట్ చేసే లోపు మన అదృష్టం ఉంటే ఉన్నట్టు, చపాక్ కొడితే పైకి కొట్టినట్టే.
Yeah!
అది.
So, బేసిక్‌గా డాక్టర్ అనేవాడు ఒకడు ఉన్నాడని మర్చిపోతామండి లైఫ్‌లో.
so, అది. నేనైతే 3 సంవత్సరాల పైన అయితాందండి GERMANYలో డాక్టర్ దగ్గరికెళ్ళి. నిజంగా 3 ఇయర్స్ పైన వాడి దగ్గరికి వెళ్ళడం వేస్ట్.
యాహ్!
నాకు అదే అర్థమైపోయింది.
ఎప్పుడైనా డెస్పరేట్‌గా నిజంగా ఉంది ఏదో ఒకటి చూసుకుందాం అని ఎళ్ళినా కూడా ఏమి ఉండదనమాట. End of the day
ఏముండదన్నమాట. నాకు అతను ఏం చెప్తాడో నాకు బాగా తెలుసు. ఒక ఇబుప్రోఫెన్ అన్న కొనుక్కోమంటాడు, ఒక పారాసిటమాల్ అన్న కొనుక్కోమంటాడు. అదేదో మనమే కొనుక్కొని వేసుకుంటే ఆ 3 అవర్స్ వెయిట్ చేసే పని ఉండదు. హెల్త్ కేర్ అండి major issue.
major problem health care. Yes, you have this, but then దీని డ్రాబ్యాక్స్ అయితే ఇవన్నమాట. సెకండ్ థింగ్ ఏంటి అంటే సిటీ రిజిస్ట్రేషన్స్ కానీ వీసా వచ్చేసరికి గవర్నమెంట్‌తో సంబంధించిన ప్రాసెస్ ఏదైనా కూడా చాలా స్లోగా ఉండిందనమాట. స్లోగా ఉంది కూడా. మేము ఇప్పుడు ఒక చిన్న విలేజ్‌కి వచ్చేసాం కాబట్టి మా ఆఫీస్‌లో త్వరగా అయిపోద్దండి.
Yeah!
మేము ముందు ఆక్స్‌బర్గ్‌లో ఉన్నప్పుడైతే ఇప్పటికి కూడా నరకం చూపిస్తున్నారు జనాలు అక్కడ.
అండ్ ఒకవేళ మేము చిన్న టౌన్‌లో ఉన్నా కూడా అండి, మాకు ఎవరు పెద్దగా లేరు కాబట్టి మమ్మల్ని పిలిచారు.
హ్మ్.
కాకపోతే మేము ఈ మధ్య నచ్చని విషయం ఏంటంటే రెఫ్యూజీస్.
హ్మ్.
ఎస్పెషల్లీ యుక్రెయిన్ యుద్ధం, ఆ రష్యా యుక్రెయిన్‌కి జరగటం వల్ల యుక్రెయిన్ నుంచి ఎక్కువ మంది రావడం వలన వాళ్ళకిచ్చే కనీస మర్యాద కూడా మనకివ్వట్లేదండి.
అవును. వాళ్ళొచ్చి
వాళ్ళొచ్చి టాక్స్ కట్టరు. ఏమి చేయరు. మనం ఉద్యోగం చేస్తా, ఈళ్ళకి టాక్సులు కడతా, వీళ్ళకి ఎకానమీని బిల్డ్ చేస్తా ఉన్నా కూడా వాళ్ళ తర్వాతే మనకు ప్రిఫరెన్స్.
యాహ్!
ఏమన్నా ఇక్కడ చూడండి. ఎంతన్నా ఈ రేషియల్ డిస్క్రిమినేషన్ అనేది ఇక్కడ బయటపడిపోతుంది. ఫస్ట్ వాళ్ళని చూసుకుంటున్నారు కాబట్టే మనం అన్ని లేట్ అవుతున్నాయి.
యాహ్!
హ్మ్.
అండ్ ఆల్సో ఇప్పుడు మనకి జనరల్‌గా మీరు GERMANY అనేసరికి ఏం వినిపిస్తదంటే they need skilled workers.
హ్మ్.
వీళ్ళ మైండ్‌సెట్ ఎలాగుంది అంటే మాకు స్కిల్డ్ పీపుల్ కావాలి. ఎందుకు కావాలి మనము టాక్స్‌లు కట్టడానికి? ఎందుకు అంటే వాళ్ళ ఏజ్ అంటే ఓల్డ్ ఏజ్ పాపులేషన్ ఎక్కువ ఉండటం వల్ల పెన్షనర్స్‌కి పే చేయాలి కదా వాళ్ళు.
అంటే చిన్న చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏవో కొన్ని రేషియోస్ ఉంటాయండి. ప్రతి నలుగురు జీతం ఎర్న్ చేసే వాళ్ళు ఒక్కళ్ళకి పెన్షన్ పే చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఆ రేషియో ఏదో మారిపోతుందంట, ఎగ్జాక్ట్ గా మాకు తెలియదు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే పరిస్థితి, ఉద్యోగం సంపాదించి పెన్షన్ కట్టే వాళ్ళకన్నా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోతున్నారంట రాను రాను.
So, old age population.
so వాళ్ళని బ్యాలెన్స్ చేయడానికి మనలాంటి స్కిల్డ్ వర్కర్స్ మన పైన ప్రేమ అభిమానంతో కాదు వీళ్ళకి, వాళ్ళ ముసలోళ్ళని మన డబ్బులతో పెంచి పోషించి ఆరోగ్యంగా ఉంచడానికి మనం కావాలి వీళ్ళకి.
Yeah!
See, skilled workers, at the end of the day we are workers, అంతే.
Yeah! అదే అంటే వాళ్ళు మనల్ని చూసేది ఎట్లా ఉంటది అంటే, ఏదో వాళ్ళ దానికోసం కాదు. మాకు అవసరము పెన్షనర్స్‌కి మనీ పే చేయాలి. అందుకు అందుకు మీరు కావాలి అన్న, అంటే the way they are
అంతే, ఆ స్వభావంలోనే ఉన్నారు వాళ్ళు.
publicizing that statement ఇట్సెల్ఫే మాకు అనిపిస్తుంటదనమాట.
ఏమిరా వీళ్ళకి వర్కర్స్ లాగా కనపడుతున్నామా మనం?
ఏంటంటేనండి, కమ్యూనిటీ. మన తెలుగు కమ్యూనిటీ అనేది ఉన్నాయి. కమ్యూనిటీస్ చాలా అసోసియేషన్స్ ఉన్నాయి గానీ, but somewhere you will feel that okay. ఒక సోషల్ లైఫ్ అనేది చాలా ఎఫర్ట్స్ పెడితే తప్ప మనం ఒక సోషల్ లైఫ్ బిల్డ్ చేసుకోలేమండి. ఇన్ కేస్ బిల్డ్ చేసుకున్నా గూడా the kind of different kind of people కొన్ని రోజుల తర్వాత సీ వెదర్ చాలా చలిగా ఉంటది. ఇంక ఇప్పటి నుంచి మీకు బయటికెళ్ళి చేసే యాక్టివిటీ ఏమి ఉండదనమాట.
అవును.
సో, ఎక్కడో ఒక చోట డిప్రెషన్ గాని, లోన్‌లీనెస్ గాని, అంటే if you are a person, outgoing person, ఈజీగా ఫ్రెండ్స్ చేసుకోగలుగుతారు.
యా,
రిలేషన్స్ మెయింటైన్ చేయగలుగుతారు అనుకుంటే ఓకే. అది కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. లేదు అనుకుంటే మాత్రము చాలా డల్‌గా డిప్రెషన్ అసలు కొంతమందిని చూస్తే జాలేసిద్దండి. సింగిల్‌గా ఉంటారు. చాలా సైలెంట్‌గా ఉంటారు. ఇంక
సైలెంట్ గా ఉండరు పాపం, సైలెంట్ గా అయిపోతారు వాళ్ళు. ఉండేది ఏం లేదు, అయిపోతారు వాళ్ళు అంతే.
<laughs> సో, కమ్యూనిటీ
మనము వాళ్ళని చూసిన తర్వాత వీళ్ళు సైలెంట్ గా ఉన్నారు అనుకుంటాము, కానీ వాళ్ళు ఒక 5 ఇయర్స్ క్రితం వాళ్ళ ఫ్లాష్ బ్యాక్ చెప్పారనుకోండి, వాళ్ళు చాలా యాక్టివ్ గా ఉన్నవాళ్ళు ఆటోమేటిక్ గా సైలెంట్ గా అయిపోతారు.
హ్మ్. సైలెంట్ అయిపోతారు.
చెట్టు పైన ఆకులు రాలినట్టు రాలిపోతూ ఉంటారు అనమాట.
ఇక్కడున్న పరిస్థితులు, ఇక్కడ జరిగే ఎక్స్‌పీరియన్సెస్ అండ్ ఆల్సో ఏదైనా ఒక చిన్న ఈవెంట్ చేయాలన్నా గూడా చాలా ఎఫర్ట్స్ పెట్టాలండి.
మళ్ళీ దానికి వచ్చే నెగిటివిటీని భరించాలి అంటే అండి.
అంటే దాన్ని హ్మ్. అంటే వన్ సెకండ్, మనము కంప్లెయింట్ చేయటానికి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా చేద్దామన్నా కష్టము. So, we cannot say that అయ్యో! ఏమీ లేదు ఇక్కడ కమ్యూనిటీ ఈవెంట్స్ ఏం పెద్ద జరగట్లేదని మనం కంప్లెయింట్ చేయడానికి లేదు.
అవును,
చేసే వాళ్ళకి కూడా ఎఫర్ట్స్ అనేది ఎంతో పెడితే చాలా పెట్టాలి.
చాలా పెట్టాలి.
ఇక్కడుండే రాజకీయాలు, ఇక్కడుండే ఎక్కడైనా ఉంటాయి.
ఎనీవేర్ అవన్నీ ఉంటాయండి. సరే, ఇవన్నీ ఉతారుగా చెప్పాలంటే మనకి ఏమైనా కూడా కమ్యూనిటీ సపోర్ట్ చాలా తక్కువ అండి, దాన్ని ఫేస్ చేయాలి.
యెస్.
మనకి నిజంగా అవసరం లేదు అనిపిస్తుంది, బట్ అవసరమైన టైంలో కూడా ఒక్కొక్కసారి అవసరం దొరకదు.
హ్మ్.
సో అది ఒక పెద్ద హెడేక్ అండి కమ్యూనిటీ సపోర్ట్.
హ్మ్. యాహ్!
ఇంకా
అంటే మనకు ఆ ఫీల్ ఉండదన్నమాట. ఓకే. మన వాళ్ళున్నారు.
లైక్ అవైలబిలిటీ అనేది మీకు యూఎస్ గాని వేరే కంట్రీస్‌తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటదనమాట. ఇంకా కొంచెం రిమోట్ విలేజెస్‌కెళ్లారంటే ఇంకా అక్కడైతే <laughs>
అసలు వాళ్ళు ఇంకా అసలు హ్యాపీ, వాళ్ళకి ఎవరితో సంబంధం లేదు, వాళ్ళ కమ్యూనిటీ ఉండదు. ఈ జర్మన్స్ ఉన్న పెద్దగా ఏమి మనల్ని ఏదో మాట్లాడతారండి, బాగానే నవ్వుతారు, మాట్లాడతారు.
ఆ!
కానీ వెనకల వాళ్ళ ఆలోచన వెనకల దాగి ఉన్న రహస్యం తెలిస్తే వాళ్ళు నవ్వేటప్పుడు కూడా వీడు ఎక్కిరిస్తానాడేమో అనిపించింది నాకైతే.
హ్మ్. <laughs> అంటే జర్మన్స్‌తో కలవాలనుకుంటే లాంగ్వేజ్ తెలియాలండి.
ఇది తెలిసే మాట్లాడుతున్నాడని.
ఎంత తెలిసినా గూడా they are not that welcoming అనమాట. అంటే ఏదో <smacks lips> పూసేసుకొని తిరిగే అంతగా ఏమి ఉండదు. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ మాకు ముందు జర్మన్ నైబర్ ఒక ఆవిడ చాలా పరిచయం మాకసలు. నన్నైతే సొంత కూతురులాగా చూసుకుంటున్నట్టు చెప్పేదనమాట. I am like your mother అట్లా చెప్పేది. అన్నీ నాకు జాగ్రత్తలన్నీ చెప్పేదనమాట. మేము ఇల్లు కొనుక్కుంటున్నాము అన్న విషయం ఆవిడకి చెప్పంగానే ఇల్లు కొనాలనుకుంటున్నాను అన్నప్పుడు నాకు చెప్పిందావిడ. "ఎందుకు ఇల్లు కొనుక్కునేది నువ్వు? వేస్ట్, మనీ వేస్ట్ ఎందుకు" అని చెప్పింది నాకు. బట్ స్టిల్ మేము కొనుక్కోవాలనుకున్నాము. మేము కొనేసుకున్న తర్వాత అసలు ఇప్పుడు మా మానే 1 ఇయర్ అయిపోయిందిప్పుడు.
పూర్తిగా మాట్లాడటం మానేశారు మాతో.
కనీసం ఆవిడ నాతో మాట్లాడటం అసలు మేమైతే షాక్. ఏంట్రా బాబు అంత బాగా ప్రతి వారం ఏదో ఒకటి పంపించేది. కేకులనో, ఏదో ఒకటి సూప్‌లనో, ఇంట్లో చేసింది ఏదో ఒకటి షేర్ చేసేది. నేను ఆమెకి తిరిగి షేర్ చేసేదాన్ని. బట్ అంటే ఏంటి వీళ్ళు? అంటే వీళ్ళు అక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇల్లు కొనుక్కుంటారా అనుకున్నారో మరి ఏమో తెలీదు.
అనుకున్నారో కాదు అనుకునేశారు. మళ్ళీ ఎందుకు ఇవంతా ఒకటిగా?
<laughs>
అసలు లేదండి, వాళ్ళు మనల్ని భరించలేరు.
Yeah!
They cannot accept us. వాళ్ళు ఇప్పుడు ఎనీవేస్ యాక్సెప్ట్ చేయలేరండి. ఏదో రకంగా లైట్ లైట్ గా టాలరేట్ చేస్తున్నారు. మనం ఇలాంటి న్యూసెన్స్లు ఇప్పుడు ఇవి ఇంకా మన కమ్యూనిటీ పెద్దదైపోయి మనం ఏమన్నా అమెరికాలో అలాగా న్యూసెన్స్లు చేసామో ఇక్కడ తరిమేస్తారు వీళ్ళు.
పంపించేస్తారు.
వాళ్ళలాగా అసలు టాలరేట్ కూడా చేయలేరు వీళ్ళు.
హ్మ్. అంటే అందరూ అలా ఉన్నారని చెప్పనని. I also have good German friends ఉన్నారు. బట్ మెజారిటీ నా గృహప్రవేశానికి అనుకుంటే నేను అట్ సమ్ పాయింట్ వాళ్ళని ఇన్వైట్ చేయాలంటే భయపడ్డాననమాట. అమ్మో! వీళ్ళొచ్చి మళ్ళీ చూసి ఓకే అన్న దాంతో మేమసలు చాలా మందిని ఇన్వైట్ కూడా చేయలేదండి. Because they somehow don't feel welcomed అనమాట. అంటే వీళ్ళొచ్చి మనల్ని ఓహ్! <smacks lips> వీళ్ళొచ్చి మంచిగా ఉద్యోగం చేసుకుంటున్నారు, ఇక్కడ కొనుక్కున్నారనేది they are not happy అండి ఫర్ ష్యూర్. వాళ్ళ ఫేస్‌లోనే తెలిసిపోద్దనమాట మనకి.
అయ్యో, ఎన్ని ఇట్లా ఎగ్జాంపుల్స్ చెప్తా పోతే 24 అవర్స్ వీడియో చేయించండి దీన్ని. మాకు ఎదురైన అనుభవాలు ఇంకా నేనైతే పట్టించుకోను, లైట్ ఎక్కువ అనేటప్పుడు ఇంకా వేస్ట్లేండి.
<chuckles>
So no community support. వీళ్ళ గురించి మాట్లాడటం మనకి పాపం మీకు టైం వేస్ట్, మాకు అదే ఊరికి మిమ్మల్ని ఏదో చాలా డిస్కరేజ్ చేసిన వాళ్ళలాగా ఉంటాము.
యాహ్!
బట్ మీ లైఫ్ మీరు ఉండడానికి నైస్ అండి, that's it, అంతవరకు.
నెక్స్ట్ థింగ్ ఏంటంటే లాంగ్వేజ్ అండి. ముందు ఒక టైమ్‌లో ఏంటంటే జాబ్ ఆఫర్స్ B1 ఉంటే సరిపోద్ది అని వినేవాళ్ళం.
అవును
ఓ B1 కావాలి దీనికి అని చెప్పేసి.
అవును.
ఇప్పుడు దాన్ని C1 చేసేసారు.
ఎప్పుడైతే మార్కెట్ ఒడిదుడుకులు ఎక్కువ అయిపోయిందో, ఒక్కొక్క జాబ్ పొజిషన్ కి ఎక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయో, వీళ్ళని ఎట్లా ఫిల్టర్ చేయాలి?
హ్మ్. లాంగ్
ఫస్ట్ది మనం ఇండియాలో పర్సంటేజ్ ఉంటుంది కదా, 90% పైన జాబ్లు అని ఎక్కువ మంది అప్లై చేస్తే, అట్లా వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి దానికన్నా పెద్ద ఆయుధం ఒకటి ఉంది, లాంగ్వేజ్. C1 అనేసారు.
హ్మ్. హ్మ్.
C1 నేర్చుకోవడం కన్నా నేను ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయింది, C1 నేర్చుకునే లోపు కలెక్టర్ అయిపోవచ్చు.
<laughs> అంటే లాంగ్వేజ్ అనేది అందరికీ అంత ఈజీగా రాదండి. మేమైతే నేను A1 దగ్గర ఆగిపోయాను అనమాట.
ఆ! చాలా మంది ఇక్కడ B1, C1 చేస్తా ఉంటారండి పాపము. చాలా కష్టపడతా ఉంటారు. కానీ యాహ్! వాళ్ళు చేయలేమని కాదు, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి.
చాలా ఎఫర్ట్స్ పెట్టాలి.
నేను గాని అంత ఎఫర్ట్స్ పెట్టే పనైతే నా వరకు చెప్తాను. నేను కలెక్టర్ అయిపోయుంటా డైరెక్ట్‌గా. వేరే అది ఇది కూడా లేదు. అంత కష్టం.
అంటే మేము ప్రతి ఇయర్ ఇండియా వెళ్తాం కదా! A1 నేర్చుకున్నాను ఒక ఇయర్. మళ్ళీ ఇండియా వెళ్ళొచ్చి ఓ మళ్ళీ మర్చిపోయాం మనం అని చెప్పి మళ్ళీ A1 నేర్చుకున్నాను.
అట్లా చెప్పకూడదు వాళ్ళకి.
మళ్ళీ ఆగాగు, మళ్ళీ ఇండియా వెళ్ళొచ్చి ఇంకా A2 నేర్చుకునే మోటివేషన్ కూడా పోయిందనమాట.
ఇదంతా ఎట్లా కాదండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మళ్ళీ ఫస్ట్ టైమ్ నేర్చుకున్న గుర్తుండదన్నమాట. 8, 9, 10 గుర్తుంటుంది. మళ్ళీ మొదటికి రావాలి. అట్లా.
అంటే రోజు ఆఫీస్‌లో యూజ్ చేసి మనకు డే టు డే యూజ్ ఉంటే ఆ లాంగ్వేజ్ అనేది డెవలప్ అవుతది. రైట్ now నాకైతే ఆఫీస్‌లో ఇంగ్లీష్ కాబట్టి ఇంకా నేర్చుకోవాలన్న మోటివేషన్ తగ్గిపోతా ఉంది.
యాహ్!
అండ్ నేర్చుకోవడానికి కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టాలన్నమాట.
<chuckles>
ఎట్లాగో 5, 6 ఇయర్స్‌లో వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి, మనకు అవసరమా ఈ టార్చర్ అని చెప్పేసి. So language is one reason why lot of people are moving away from Germany అండి.
yeah!
Next thing marriage proposals. <chuckles> ఇదైతే ఫన్నీ అసలు. ఒకరోజు మా డ్యాడీ కాల్ చేశారు నాకు. కాల్ చేసి ఇట్లాగా ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఒక అమ్మాయికి వచ్చిందమ్మా, వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి, ఇలా GERMANY అనేది ఒక ఆప్షన్, ఒక అబ్బాయి GERMANYలో జాబ్ చేస్తున్నాడంట, సో ఇంత శాలరీ వస్తుంది ఏమాత్రము అని చెప్పేసి నన్ను అడిగారు అనమాట. అడిగితే నేను చెప్పా, ఇంత శాలరీ అంటే ఇంత మిగులుతుంది, సో ఫ్యామిలీ అంతా ఇంత ఎక్స్పెన్సెస్ ఉంటాయి, end of the day savings ఇంత ఉండొచ్చు అని నేను ఒక లెక్క ఇచ్చాను వాళ్ళకి. వాళ్ళు ఉన్న ప్లేస్
ఉతారుగా వాళ్ళున్న వాళ్ళు చెప్పే సాలరీని బట్టి.
తర్వాత వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పిన తర్వాత అంటే వాళ్ళు తిరిగి కూడా రాలేదంట. అంటే వాళ్ళకి యూఎస్ ఆప్షన్స్ కూడా ఉండే కాబట్టి they went with US. తర్వాత అడిగాను మా డ్యాడీని, ఏమైంది డ్యాడీ అది అంటే, వాళ్ళకి యూఎస్ ఆప్షన్ ఉండిందంటమ్మా, యూఎస్ ఆప్షన్తో వెళ్ళిపోయారు,
జీతం ఎక్కువ ఇచ్చేవాళ్ళున్నారక్కడ.
GERMANY అబ్బాయిని చేసుకోలేదు అంటే.
See, it's not
ఇది నేను ఇక్కడే కాదండి, ఇక్కడ కూడా నేను చాలా మంది పెళ్ళిళ్ళ కోసం ప్రపోజల్స్ అంటే మ్యారేజ్ చేసుకోవాలి ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళని చూస్తుంటాను కదా. అంటే అన్ని దేశాలు అయిపోయిన తర్వాత Germany is the last option అనమాట వాళ్ళకి సంబంధాలు రావటానికి కూడా.
అంటే యెస్ అండి. ఇప్పుడు వాళ్ళ కెరియర్ స్టార్టింగ్‌లో ఉంటారు. మ్యారేజ్ చేసుకునే టైమ్ అంటే ఇంచుమించు GERMANYలో చదువుకోను, బయట నుంచి చదువుకొని వచ్చేసరికి అంత ఎక్కువ పే స్కేల్ ఏమి ఉండదు. డిఫరెంట్ ఫ్యాక్టర్స్. ఈ భాష, ఈ అమ్మాయి రాంగానే ఆ అమ్మాయికి ఉద్యోగం రావడం అంత ఈజీ కాదు. దో వర్క్ మీరు డిపెండెంట్స్ వర్క్ చేయొచ్చు అనే రూల్ ఉన్నా కూడా ఏదో పార్ట్ టైమ్ జాబ్స్ దొరుకుతాయి కానీ ఫుల్ టైమ్ జాబ్స్ దొరకడం అంత ఈజీ కాదు. రెండోది
వాళ్ళకి వాళ్ళ కో కజిన్స్ ఎవరో ఒకరు యుఎస్లో ఉంటారు, అక్కడ లైఫ్ వాళ్ళకి కనిపిస్తా ఉంటది.
ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి రకరకాల ఈ ఫోటోలు పెడతా ఉంటారు ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లో. అవన్నీ చూసి మీరు GERMANYకొస్తే మన ఊర్లోనే పేదవాడికి, ధనవంతుడికి ఉన్న వ్యత్యాసం తెలిసిపోయిద్ది అమెరికాకి, GERMANYకి. ఎందుకులెండి ఇయన్నీ.
యాహ్! అండ్ ఆల్సో మీకు GERMANYలోనే ఉద్యోగం చేస్తూ, GERMANYలోనే ఉండాలి అనుకునే సంబంధం రావటం కూడా రేర్ అండి.
<chuckles> హ్మ్. అవును.
అంటే ఇప్పుడు అదే సినారియో యూఎస్ తీసుకున్నాం అనుకోండి, ఆప్షన్స్ ఎక్కువుంటాయి. Are even ఇండియాలో ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా బెటర్ ఆప్షన్స్.
And
ఏంటి GERMANYలో చేసే వాళ్ళకన్నా మ్యారేజ్ Proposals నుంచి వస్తే.
yeah! అండ్ సెకండ్ థింగ్, ఇండియాలో మీరు ఉద్యోగం చేస్తా, ఫర్ ఎగ్జాంపుల్ హస్బెండ్ జాబ్ చేస్తాను, లేదంటే వైఫ్ జాబ్ చేస్తాను, హస్బెండ్ బిజినెస్ చేయడము, ఇవి కూడా చేసే ఆప్షన్స్ ఉంటాయి.
అవును.
మీరు ఇదే జర్మనీకి వచ్చారనుకోండి, అపార్ట్ ఫ్రమ్ your ఉద్యోగం, జాబ్, whatever it is, మీరు ఏం చేయలేరు.
ఏం చేయలేరు. యాహ్!
ఏం చేయాలన్నా rules, regulations, procedures, language ఇవన్నీ ఉండాలి.
language.
Is of doing business లో Germany is one of the most difficult country as per statistics తీసుకున్నా.
అంటే మీకు రూల్స్ అన్నీ తెలిసి మీరు పర్ఫెక్ట్‌గా ఫాలో అయ్యే పనైతే best best place to do. కాకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేమున్నాము ఆల్‌మోస్ట్ లైక్ 9 ఇయర్స్‌గా జర్మనీలో ఉన్నాం. ఇప్పుడు 6 ఇయర్స్, అంతకుముందు ఒక 2 ½ ఇయర్స్. సో, ఎక్కడో ఒక చోట ఓకే, ఏంటి ఈ జాబ్ ఏదైనా చేద్దాము. మాకు ఐడియాస్ వస్తాయి. ఓహ్! ఇది చేస్తే బావుంటదేమో ఈ బిజినెస్ అని. కానీ ఐడియా వచ్చి దాన్ని నీరసం అక్కడ ఫుల్ స్టాప్ పెట్టే.
రూల్స్ చదివేలో నీరసం వచ్చేసి ఆగిపోతాం.
అంటే లైక్ ఏదైనా చేద్దాం అనుకునే వాళ్ళకైతే కష్టమండి. జీవితాంతం ఇంక ఉద్యోగమే చేసుకుందాం.
ఇది ఎవరికి బాగుంటుంది తెలుసా అండి? ఏదైనా చేద్దామని ఆలోచిస్తూ ఉండే వాళ్ళకి మాత్రం సూపర్, చిచ్చుకుంటా ఉండొచ్చు, మీరు ఆలోచించడమే కదా ఫ్రీ ఇంక తప్ప.
హ్మ్.
నిజంగా ఇంప్లిమెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి కొద్దిగా కొద్దిగా బాగా కష్టమే,
అంటే మాకు ప్రతి ఇయర్ ఇండియాకెళ్ళి వచ్చిన తర్వాత, అంటే మేము ఒక ఇన్ని ఇయర్స్ జర్నీలో ఉందాము అనుకుని ఓ మైండ్‌సెట్ ఉంటది కదండీ.
తగ్గిపోతూ ఉంటుంది అది.
అది తగ్గుతా ఉంటదనమాట. GERMANY ఇండియాకెళ్ళి రాగానే అయ్యో! అక్కడ చాలా జరిగిపోతా ఉంది. అక్కడ చేయటానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడికొచ్చిన తర్వాత చేతులు కట్టేసి ఏదో అంటే అట్ the same time హ్యాపీగా, కూల్‌గా ఉద్యోగం చేసుకుంటా, ఏ టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండాలనుకునే వాళ్ళకి this is the best life. కానీ ఏదైనా చేద్దాము అని కొంతమందికి ఉంటది కదా! నాకు కుతూహలం ఉంటది కదా! ఆ పురుగు కుడతా ఉంటది కదా! వాళ్ళకి మాత్రం ఏదో చంపి కూర్చోబెట్టినట్టు ఉంటదండి ఇక్కడ. సో, ఇవన్నీ ఉంటాయండి.
ఇంకో యా
సో, ఇవన్నీ మేము తట్టుకుంటాము. ఈవెన్ ఫర్ స్టూడెంట్స్. స్టూడెంట్స్ అయినా ఒక టైంలో ఇక్కడికొచ్చి మాస్టర్స్ అయ్యాక జాబ్ చేయాలి. తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవాలి. So, if they are someone who can survive ఈ సిట్యుయేషన్స్ కూడా పర్వాలేదు, I can do it అనుకునే వాళ్ళకైతే it is the best country అండి.
కొండవీటి దొంగలు ఎవరికన్నా పాట గుర్తొస్తే సాహసమే నా జీవితం, నా పాట గుర్తొచ్చి ఎవరికైనా సాహసం చేయాలంటే రండి.
<laughs> అండ్ ఆల్సో మేము అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్‌తో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు కొన్ని సినారియోస్ ఆలోచిస్తుంటాం అనమాట. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇండియాలో వర్క్ చేస్తూ ఉంటారు. లైక్ 25 లాక్స్ ఒక్కొక్కరికి 25 లాక్స్, 30 లాక్స్ ప్యాకేజ్ ఉంటదనమాట.
యా, ఒకళ్ళకి ఒక 20 lakhs ఉండి ఒకరికి ఒక 30-40 lakhs ఉంటే అట్లాంటి కానీ మీరు రావద్దంటే రావద్దండి ప్లీజ్, అక్కడే ఉండండి.
హ్మ్. అలాంటి వాళ్ళు అహా! అలాంటి వాళ్ళు వస్తారనమాట ఇక్కడికొచ్చి ఫస్ట్ హస్బెండ్ జాబ్‌తో వస్తారు. వచ్చిన తర్వాత వైఫ్ నాకు నేను ఉద్యోగం చేస్తున్నాను కదా! అక్కడ నాకు ఇక్కడ వచ్చేసిద్దన్న ఉద్దేశంతో ఇక్కడికొచ్చేసిద్ది తను. తనేంటి లాంగ్వేజ్ నేర్చుకుంటా ఇక్కడ అడ్జస్ట్ అయ్యి కొంతమంది ఉద్యోగాలు చేయటం స్టార్ట్ చేసేస్తారండి. పిల్లలున్న వాళ్ళు తర్వాత వాళ్ళ సిట్యుయేషన్ చూసినప్పుడు ఏమనిపిస్తదంటే, అరే!
యా
ఇంత సాలరీస్ వదులుకొని ఇక్కడికెందుకొచ్చారురా వీళ్ళు అని మేము జనరల్‌గా ఫ్రెండ్స్‌లో డిస్కషన్ ఉన్నప్పుడు ఒక 80,000 ప్యాకేజ్‌కొచ్చేస్తారనమాట.
యా, వితౌట్ ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఆ ప్యాకేజ్కి వస్తారు.
ఆ!
తర్వాత they come and they కొంచెం స్ట్రగుల్ అవుతా ఉంటారు పాపం వాళ్ళు, అయ్యో మనం అక్కడ జాబ్ అనవసరంగా వదిలేసి వచ్చామని.
వాళ్ళు రియలైజ్ అయ్యి అరే!
సో అల్టిమేట్ గా చెప్పదలుచుకుంది ఏంటంటే, if wife and husband are working there and if you are with very good packages, initial గా ఒకళ్ళు రండి, test yourself, test the circumstances, go through all these experiences, then decide.
హ్మ్.
మీ అప్పుడు ఎందుకంటే ఇప్పుడు అప్పుడు మాలాగా చెప్పుడు మాటలు వినాల్సిన అవసరం లేదు.
మీరు వచ్చి మీరే ఎక్స్పీరియన్స్ అవుతారు కాబట్టి you will know what is better for your family.
Yes. Yes.
So then it makes a good decision for you అని చెప్పదలుచుకున్నామండి.
So ఏం చెప్పాలి?
అంతే.
See you in the next video.
See you next.
So like చేయండి.
తీసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ ఇది చదివి విని ఏదో ఒకటి చేయండి అని చెప్పు.
సో వీడియోని అయితే లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కాబట్టి మీరు లైక్ చేస్తే ఇంకా రీచ్ ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళకి రీచ్ ఉంటుంది.
అవసరం ఉన్న వాళ్ళకి రీచ్ ఉంటుంది.
ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.
Bye.